హాయ్ అండి, ఈ వీడియోలో అయితే నేను మార్నింగ్ 4 o'clock లేసి కుకింగ్ చేయాల్సినప్పుడు నైట్ ఎలా ప్రిపరేషన్స్ చేసుకుంటాను, అలాగే మార్నింగ్ 4 to 5 ఎలా కుక్ చేస్తాను అన్నది చెప్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో ఎండ్ వరకు చూడండి. టైం అయితే 12 అవర్స్ ఉందండి. బాబునైతే పడుకోబెట్టి కిచెన్లోకి వచ్చి గ్యాస్ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే ఫిష్ ఫ్రై పెట్టాను. మార్నింగ్ పప్పు చేద్దాం అనుకుంటున్నా, అందుకని కొన్ని పీసెస్ అయితే పక్కకు పెట్టేసి ఉంచాను. నైటే ఇలాగా పప్పు చేద్దాం అనుకున్నప్పుడు నీట్గా వాష్ చేసేసుకుని నానబెట్టుకుని ఉంచుకుంటే మార్నింగ్ వెంటనే మనమైతే దీన్ని కుక్ చేసుకోవచ్చు.
అప్పటికే టైము
12 అయిపోతుంది. సో ఇంకా 4 అవర్సే ఉంది కదా అని వాటర్ పోసేసి పక్కకు పెట్టేశాను. దీనితో పాటు నేనైతే రైస్ కూడా నేను మార్నింగ్ ఎంత క్వాంటిటీ ఉండాలనుకుంటున్నానో దాన్ని కూడా ఒక సైడ్కి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అప్పుడు మార్నింగ్ లేవగానే మనకి ఈజీగా ఉంటుంది, అటు ఇటు తిరగాల్సిన పని కూడా ఉండదు. అంత మార్నింగ్ లేసేటప్పటికి మనకు ఒక్కోసారి ఏం చేస్తున్నాం కూడా అర్థం కాదు కదా. నైట్ నిద్ర లేకపోతే కష్టంగానే ఉంటుంది. మా బాబు పడుకో అనగానే పడుకునే అంత పెద్ద పిల్లోడు కాదు. అట్లీస్ట్ 2 అవర్స్ అయినా నేను తిప్పి వాడిని పడుకోబెట్టాక నేను పడుకోవాలి. మార్నింగ్ రాగి జావ కాద్దాం అనుకుంటున్నా. సో రాగి పిండి కూడా ఒక బాక్స్లో తీసేసుకుని సైడ్కి పెట్టేసుకున్నా. ఇదైతే మార్నింగ్ అండి. సో మార్నింగ్ లేవగానే రైస్ అయితే పెట్టేశాను. అలాగే ఇంకో సైడ్ అయితే పప్పు కూడా పెట్టేస్తున్నా. నైటే నానబెట్టేసా కదా, సో డైరెక్ట్ టమాటాను అలాగే పచ్చిమిర్చి వేసి పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి కుక్కర్కి అయితే విజిల్స్ పెట్టేసుకున్నాను.
నేనైతే వాటర్ పైన రంగోలీ వేయడంలో
ఎక్స్పర్ట్ అనుకోను కానీ నేనైతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. కొంచెం పర్ఫెక్ట్గానే వస్తున్నాయి అనుకుంటున్నా. ఒకరిద్దరు అయితే కామెంట్ చేశారు. ఒకరైతే లార్డ్ శివ, అలాగే ఇంకొకరైతే ఒక బుక్ వేయమన్నారు.
ఏం బుక్ వేయాలో వాళ్ళు మెన్షన్.
ఏ బుక్ మెన్షన్ చేయలేదు. మన ట్రెడిషనల్ ప్రకారం బుక్ అనగానే మనకు గుర్తొచ్చేది భగవద్గీతే కాబట్టి నేను భగవద్గీత కూడా వేద్దాం అనుకుంటున్నా. ఈ మధ్య మా బాబు నైట్ అస్సలు పడుకోవట్లేదు. ఇది వరకు వాడిని ఎర్లీగా పడుకోబెట్టేసి నేనైతే నైట్ టైమే వేసేదాన్ని. ఎందుకంటే తను మెలకువగా ఉన్నప్పుడు నాకు వేయడం కుదరదు. సో అందుకని ఇంకా లేట్ చేస్తున్నా. ఇక్కడ నుంచి waterrangoli అయితే కంపల్సరీ వేస్తాను. మీకు ఏదైనా waterrangoli art కావాలంటే చెప్పండి, నేను ట్రై చేస్తాను.
ఇప్పుడు నేను చెప్పే విషయం అయితే
కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఫస్ట్లో నేను లాంగ్ వీడియోకి అంతసేపు 5 minutes 6 minutes ఏం వాయిస్ ఓవర్ ఇస్తాంలే అని సగం మాట్లాడి మిగతాది సాంగ్ ఏదో యాడ్ చేసేదాన్ని. కానీ అది పెద్ద మిస్టేక్ అనమాట. అది మన మానిటైజేషన్ అవ్వకుండా ఆపేస్తుంది. ఎప్పుడు లాంగ్ వీడియోస్కి మనమైతే సాంగ్స్ అన్నవి యాడ్ చేయకూడదు. ఎంతైనా సరే మన క్రియేటివిటీ యూజ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇవ్వడానికే ట్రై చేయాలి. లేదంటే మానిటైజేషన్ అప్పుడు మనకి రీయూజర్ కంటెంట్గా లేదంటే ఏదోలాగా వాళ్ళు మానిటైజేషన్ అయితే ఆపేస్తారు. ఇంత కష్టపడి లాస్ట్లో పోగొట్టుకోవడం ఎందుకు, ట్రై చేయాలి. ఫస్ట్లో ఎవరికైనా కష్టంగానే అనిపిస్తుంది. ఇప్పటికీ నాకు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది.
బట్
ట్రై చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. ఇక్కడ మా హస్బెండ్కి అయితే టిఫిన్ ఇస్తున్నా. మా బాబు కోసం మల్టీగ్రెయిన్ ఇడ్లీ అయితే రెడీ చేద్దామని కొంచెం బ్యాటర్న్ అయితే ప్రిపేర్ చేశాను. దాంతోనే తనకైతే అట్లు వేస్తున్నా. తనకి ఇడ్లీ అంటే అంత ఇష్టం ఉండదు. బయట టిఫిన్స్ ఎక్కువ ఆయిలీగా ఉంటున్నాయి అన్నారు. అందుకని నేను ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసేసి పెడుతున్నా. ఇందులోకి చట్నీ అయితే ఏం చేయలేదండి. ఇంట్లోనే ఊరగాయ అలాగే మాగాయ పచ్చళ్ళు ఉన్నవి, అవి వేసేసి పెట్టేస్తున్నా.
ఇంకో సైడ్ హాట్ వాటర్ పెట్టేశాను. బాబుకి మాకు కూడా కలిపి పెట్టాను.
రీసెంట్గానే మేము టీ అవాయిడ్ చేయడానికి.
మేము హాట్ వాటర్లో కొంచెం లెమన్ అలాగే హనీ వేసుకుని మార్నింగే తాగుతున్నాము. కొంచెం టీ నుంచి డైవర్ట్ అవ్వచ్చు కదా అని, అలాగని పూర్తిగా మానేలేదులేండి, ఒక పూట అయితే తాగుతున్నాము. ఇలా అయితే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అంతా ప్రిపేర్ చేసేసాను. అప్పుడే లైట్గా తెల్లారుతుంది, చూడండి ఎలా ఉందో క్లైమేటు. ఇప్పటి వరకు ఉండి వీడియో చూస్తున్నారా? చూస్తే కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో, ఇంకేమైనా వ్లాగ్స్ షేర్ చేయమంటారో కూడా కమెంట్ చేయండి. సో తన కోసం అయితే టిఫిన్ లంచ్ ప్రిపేర్ చేసేసాను. అంతేనండి, బాబుతో పాటు నేను కూడా కాసేపు పడుకుని లేచాక మిగతా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. Thank you for watching.